హాయ్ అండి, welcome to Ramani fashions. ఇప్పుడైతే క్లియరెన్స్ సెల్లో ఫోర్ పీసెస్ ఉన్నాయండి. మంచి బడ్జెట్లో తెచ్చాను, ఎవ్వరు మిస్ కావద్దు. నచ్చిన వాళ్ళు మంచిగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, బ్లౌజ్ అయితే సూపర్గా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. విత్ ట్యాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళుకి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, మంచి జెరీ వీవింగ్తో ఉంది, బుట్టి వచ్చేసింది మొత్తం. చూడండి, చాలా కలర్ కాంబినేషన్. లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. చూడండి, విత్ ట్యాజిల్స్ కూడా మొత్తం జెరీ వీవింగ్ ఉంది. శారీ మొత్తం బుట్టి వచ్చేసింది మనకి, గోల్డ్ కలర్ బుట్టి. బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా బుక్ చేసుకోండి. చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్. ఈ colour combination orange and pink colour and wine colour and yellow colour, wine and yellow. చూడండి, జెరీ వీవింగ్ ఇందులో చాలా క్లారిటీగా కనిపిస్తుంది మనకి. లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో, రాయల్ బ్లూ వచ్చేసి కలరు. చూసుకోండి, ఎల్లో కలర్ బ్లౌజ్. ఇందులో ఏ కలర్ కాంబినేషన్ నచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. బాయ్.